నేను కూడా ఇప్పుడు దాటుకొచ్చింది.
నీకు ఆయన కూడా వచ్చేస్తున్నట్లే బాసు, డీటీ అందరూ వచ్చేస్తున్నారు. ఆ పక్క కుమారు డీటీ సార్ అందరూ వచ్చేస్తున్నారు.
పెరుగుతున్నాయి సార్. అది ఫస్ట్ ఆరు ఉన్నాయి, ఆరు నుంచి చిన్న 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 చిన్నగా పెరుగుతుంది. ఏం పోదా? మనకు అవసరం. నన్ను ఆ పక్క పోమన్నాడు. అసలు నేను రాను సార్, నువ్వు కోటి రూపాయలు ఇచ్చింది నేను రానన్నాడు. నవ్వుతున్నాడు ఆయన. మనం ఇది దాటుతుంది మన పని. నిన్న
ఫోన్
నెంబర్ అడిగారు, చెప్పండి.
రావట్లేదన్నా.
సార్
ఇంకో ముందు బస్సు గంట ముందర నిన్న వచ్చే ఇంకో బస్సు అవతల ఉంది.
ఆర్టీసీ బస్సా?
వచ్చే ఇందో 10 గంటల బస్సు కూడా వచ్చింది, తర్వాత బస్సు రాలా. ఎట్లా వస్తున్నారు బ్రిడ్జి కూడా కుంగినట్టుందన్నా. బ్రిడ్జి కూడా కొంచెం యాక్సిడెంట్ చేస్తున్నారు కింద కుంగినట్టుంది. రోడ్డు పడి బస్సులు అందులో.
సార్ వచ్చే సంఘం కాడి నుంచి వచ్చినానండి.
ఇప్పుడు ఆన్ చేసి
ఎట్టైనా వాగు వస్తుంది కదా, వాగు ఉంది కదా, బ్రిడ్జి మీద వస్తుంది ఒక అడుగు. కానీ ఏంటంటే ఎవరిని బ్రిడ్జి బాగలేదని ఎవరిని రానియట్లే మనుషుల్ని. అది.
రా రా రా. ఏం తమాషా, నువ్వు పెద్ద ఫోటో కడివా? ఏం మేము పోలేక రాయింది? నువ్వు ఏమి చేసుకున్నావు? నువ్వు బాగా బయటికి నువ్వు రా పక్కన అటు. ఆడ వాళ్ళు ఎంతసేపు నుంచున్నారు అందరూ కంపేసింది ఎందుకు అసలు?
కంపేసింది దేనికి ఇక్కడ మీరు?
దాటు ఆ పక్క దాటు సార్, మీరు అందరూ బండి ఆ పక్కకి బండి ఆ పక్క బండి బాయ్.
బండి మీరు బండి మీరు బండి సార్, మీరు బండి తప్పని దూరేస్తారు స్వామి, మీరు పోండి.
ఆయనకు అలవాటు. దిగవా అట్లా వేస్ట్ అందరూ పట్టుకోండి అటువా.
తోయ్
తెలియదు అన్నాడు.
సరేలే, దాన్నే ఉంది. ఎట్లా ఇంటికాడ తీసుకొని పోతాను. నువ్వు వచ్చిన తర్వాత తగ్గిన తర్వాత వద్దులే. అమ్మాయి ఆడ తిరుక్కుని వస్తుందా?
బయట చెప్పులు వదిలి పోతా ఉన్నాడు.
సరేలే, లేదంటే ఆఫీస్ తీసుకో.
నేనే ఆ పక్క పోకుండా గమ్మున ఉన్నా. ఏమవుతుంది కొట్టుకొని వెళ్ళిపోతాం.
ఆ పక్క రాణిస్తుంది.
సంగము అగ్రహారం ఏదో వీళ్ళు ఈ పక్క పోతా ఉంటే నక్కల వాగు దగ్గర ఉన్నా నేను. అదో ఉన్నారు మా వాడు ఉన్నారు.
తిరిగిపోతే ఎన్ని కిలోమీటర్లు వస్తాయి? దగ్గరే.
లేదు లేదు, ఒక్కరిని కూడా రానియద్దు చెప్పు. మేము ఈయన ఉండదు ఎదురుగా ఆపోజిట్. అదో అదో ఆ అబ్బాయి ఉన్నాడు కదా మనోడు, మీరు ఆ అబ్బాయి ఉన్నాడు. కొద్దిగా తగ్గితే నేను ఆ పక్కకు వస్తాను. ప్రస్తుతానికి ఎవరిని రానియద్దండి. ఈ పక్క కూడా ఇందాక దిగితే తరిమి ఆడదాకా తరిమేసారు, చూసారు లేదో. ఎవరిని రానియద్దు, ముందు వెనక్కి పంపించు. ఇంకా ఒక 10 అడుగులు వెనక్కి పంపించు అందరినీ. పంపించు, వెనక్కి పంపించు, వెనక్కి పంపించు. బాయ్ దూరంగా పండి, వెనక్కి తరుముకో అందరినీ. వాళ్ళు వెనక్కి పంపించేసాయి. వెనక్కి పంపించి కమ్మ పంపించు పూర్తిగా. నీళ్లు నీళ్లు అవతలకి, ఆటో అవతలకి పంపించేసారా? ఎవరిని ఉండకూడదు అనుకోని. బాయ్ పాండే ఏంది చెప్పేది అర్థం కదా మావాడు.
నా పేరు వెంకటరామరెడ్డి. మా స్వగ్రామం వచ్చేసి అనంతసముద్రం అండి, పేట దగ్గరలో ఉండేది. ఈ పేట వచ్చేదానికి రహదారికి ఈ మధ్యలో నక్కలవాగు అనేది ఉంది. అది ఎన్నో ఏళ్ళుగా ఇలాగే కాలువ నిర్మించి ఉన్నారు. కానీ కొద్దిపాటి వర్షానికే వస్తూ రాకపోకలు బంద్ అయిపోయి ఉంటా ఉంది. ఆ విధంగా చేయటానికి ఎన్నో గవర్నమెంట్లు మారినాయి, ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా కానీ ఇదిగో అయిపోయిందని ఫోటోలు తీసుకోవటం ఉండటమే కానీ ఇక్కడ కార్యరూపం దాల్చిన ఇది దాఖలాలు ఏం లేవు. ఎంతోమంది జనాలు ఇప్పుడు రాకపోకలు లేకుండా ఆగిపోయి ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం వారు ప్రజల మీద ఇతోటి ఒక వంతెన నిర్మించేదానికి ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అందరి తరఫున కూడా నేను కోరుకునేది ఏంటంటే రహదారి మంచిగా ఉంటే ఎవరు కూడా అందరూ కూడా మంచిగా ఉంటారనే ఉద్దేశంతో ఇక్కడ బ్రిడ్జి ఏర్పాటు చేసేదానికి ఏర్పాటు చేయండి.
అందులో దర్గా పుణ్యక్షేత్రం కూడా ఇక్కడే ఉండి వస్తుంది.
అన్న మాట్లాడతాను కృష్ణారెడ్డి అన్న ఆయన వాయిస్ ఇస్తున్నా సార్, ఎక్కడ ఉండి.
Okay, thank you.
చెప్పండి సార్.
అది ఏఎస్‌పేట దర్గా పుణ్యక్షేత్రం కాబట్టి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, యాత్రికులు కూడా. ఈ నక్కల వాగు అనేది ఎప్పుడు నుంచి పురాతనమైనప్పటి నుంచి ఈ బ్రిడ్జి మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు. దాన్ని దయ ఉంచి మంత్రి గారికి ఈ బ్రిడ్జి గారిని కట్టిస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. దర్గా పుణ్యక్షేత్రం కాబట్టి, లేకుంటే అంతగా ఎవరు పట్టించుకోరు. అది
మీరు పోతే మనుషులు ఏం పోవచ్చు కానీ ఏదైనా గుంతలు పడి కాలు తొక్కితే ఇబ్బంది అంతే.
ఉండు, మీరు పోతే ఎట్టా? గుంతలు ఏం లేవు.
పోవచ్చు ఏం పోవచ్చు.
అలీమా అంటే దాసు వచ్చి వాళ్ళ తోట తీసుకుని వస్తున్నాడు, అటు అవతలకు రావాలంట.
ఇక్కడ లేదు అలా కొంచెం అప్పుడు అని చదువుతారా
మన చెరువు కూడా ఫుల్ అయిపోయింది.
అయిపోయింది. మన అలుపు అన్న చాలా ఎడల్పు ఉంది కాబట్టి రోడ్డు కొద్దిగా అర్థమైంది, కనబడుతుంది కాడ డబల్ రోడ్డు
లగడి అది
సార్ ముద్దేస్తున్నారు సార్ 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 సార్
ఇక్కడ చూడు, సింగిల్ రోడ్డు అంత గుంతలు కూడా.
ఇక్కడ తీసుకోవడం అలా
తాటి ముద్దు
తిరిగి
ఏంది?
తాటి ముద్ద.
ఓ చూడు
ఆయన ఏం కాదులే, ఆయన పాత ఆయన ఏం కాదు దానికి.
పాత పాత్ర.
అసలు సార్ అసలు
ఇది పాత అసలు కింద నెర్లు కూడా పోసింది, కొట్టుకొని దోసుకోపోయినా అప్పుడన్నా చేస్తారు రిపేరు. రిపేరు ఉల్లపై పెట్టి బిగించండి కింద అయితే తూలు.
వస్తాడు ఇక్కడ పండి, మీరు వెళ్ళిపోండి. వస్తాడు అరస్తారు పండి అన్న, మీరు పండి.
ఆయన పట్టుకోవడంలో కాకుండా.
వాడు వస్తాడు అలీమా.
ఇద్దరు ముగ్గురు చేతులు కట్టుకుంటే.